పేదవారి ఇంట్లో ప్రభు. బెత్లెహేములో ఒక కుటుంబం నివసిస్తూ ఉంది. శామ్యూల్ తన తల్లి నయోమితో నివసిస్తూ ఉంటాడు. నయోమి మంచి ప్రార్థనా పరురాలు. సామేలు మాత్రం ప్రార్థనా జీవితం లేని వ్యక్తి. ఆమె కష్టం మీదే కుటుంబం గడుస్తూ ఉండేది. ప్రతిరోజు కూడా ఆమె కష్టపడి డబ్బు తీసుకొస్తూ ఉండేది. ఆ డబ్బుతో అతను దుబారా చేస్తూ సంతోషంగా తిరిగేవాడు. అయితే ఒకరోజు నయోమి చాలా బాధపడుతూ, ప్రభువా, నాకు గొప్ప భక్తి జీవితాన్ని ప్రసాదించావు, కాని కొడుకుకి ఎందుకు నీ మార్గంలోకి తీసుకురావడం లేదు? అతను సాతాను బంధకంలో ఉన్నాడు. దయచేసి నా కుటుంబం మీద, నా బిడ్డ మీద కృప చూపించు ప్రభువా. అతను నీ సన్నిధిలో గడుపుట 1000 దినముల కంటే గొప్పదని చెప్పావు కదా. అలాంటి గొప్ప భాగ్యాన్ని అతనికివ్వు ప్రభువా అంటూ కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం ఆమె నిద్రలేచి హడావిడిగా పనిచేసుకుంటూ ఉండగా ఒక్కసారిగా కాలు జారి కింద పడి తలకి తీవ్రమైన గాయమవుతుంది. అప్పుడు అక్కడే ఉన్న సామేలు కంగారుగా తల్లిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అక్కడ వైద్యానికి చాలా డబ్బు ఖర్చవుతుంది. ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖర్చు పెడతాడు. కొన్ని రోజుల తర్వాత తల్లిని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకొనొస్తాడు. కొన్ని రోజుల వరకు ఆమె మంచం దిగడానికి వీల్లేదని డాక్టర్లు గట్టిగా చెప్తారు. ఆ విషయం విని అతనికి ఏం చెయ్యాలో అర్థం కాక పిచ్చి పట్టిన వాడిలాగా అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. ఇంతలో తల్లి, బాబు సామేలు, ఏదో ఒకటి పని చేసుకో బాబు, లేదంటే నా మందులకి డబ్బులెక్కడ్నుండొస్తాయి? నువ్వు భోజనం చేయడానికైనా ఎక్కడ్నుండొస్తాయి చెప్పు. నా మాట విని ఏదన్నా పనికి వెళ్ళు. అలాగే ప్రభువుకి ప్రార్థన చేసుకో, నీకు తొందరగా పని దొరకాలని. ఆ మాటలు విని సామేలు సరే అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. అతను ఏం చెయ్యాలో అర్థం కాక ఒక చెట్టు దగ్గర కూర్చొని బాగా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి అతన్ని గమనించి అతని దగ్గరకు వచ్చి,
ఏమైంది సామేలు? ఎందుకలా బాధపడుతున్నావు? ఏముంది మోషే, నా పరిస్థితి అస్సలు బాలేదు. మా అమ్మ మంచాన పడింది. ఆమె తినడానికి గాని మందులకు గాని డబ్బులు చాలా ఇబ్బందిగా ఉంది. ఏదైనా పని దొరుకుతుందని చూస్తే ఏం పని దొరకలేదు. ఏం చేయాలో అర్థం కాక ఇలా కూర్చున్నాను.
ఆ మాట వినగానే మోషే
అయ్యో, మీ అమ్మ ఎందుకు మంచాన పడింది
అని వివరం కనుక్కుంటాడు. అప్పుడతను జరిగిన విషయమంతా చెప్తాడు. ఆ మాట విని మోషే చాలా జాలిపడి,
నా దగ్గర కొంత డబ్బుంది. ఆ డబ్బుని నీకు సహాయం చేస్తున్నాను, అప్పుగా ఇస్తున్నాను. నీ దగ్గరున్నప్పుడే ఇవ్వు. అమ్మని బాగా చూసుకో.
అని అంటాడు మోషే.
ఆ మాట వినగానే అతను చాలా సంతోషపడుతూ ఆ డబ్బులు తీసుకుంటాడు. ఆ తర్వాత మోషే అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఇదేదో బావుందే, అందరి దగ్గర అమ్మ ఆరోగ్యం గురించి చెప్పి కొంత డబ్బులు తీసుకోవచ్చు. ఇక ఈ డబ్బుని నా ఇష్టం వచ్చినట్టుగా వాడుకోవచ్చు
అని భావించి ఆ డబ్బుని తన స్నేహితులతో కలిసి దుబారాగా ఖర్చు పెడుతూ ఉంటాడు సామేలు. తాగడం, తిరగడం లాంటివి వ్యసనాలకి బానిసవుతాడు సామేలు. మంచంపై ఉన్న తల్లిని కూడా పట్టించుకోడు. మంచంపై ఉన్న తల్లి ఆకలితో అల్లాడుతూ ఉంటుంది. ప్రభువా, నన్ను కాపాడు ప్రభువా, నాకు బహుగా ఆకలిగా ఉన్నది నా తండ్రి. నా కుమారుడింతవరకు ఇల్లు చేరనే లేదు. ప్రభువా, నువ్వే కాపాడు, నాకు బహుగా ఆకలిగా ఉన్నది ప్రభువా అంటూ మొరపెడుతూ ఉంటుంది. అప్పుడే ఇంటి పక్కనున్న రూతు అనే స్త్రీకి ప్రభువు ప్రత్యక్షమై రూతుతో,
రూతు, నీకు నేనొక బాధ్యతను అప్పచెబుతున్నాను. నయోమి జాబితా తెలుసుకోవాల్సింది నువ్వే. ఆమెకు పరిచర్యలు చేయి. దానికి తగ్గ బహుమతి నీకు పరలోకంలో ఉంటుంది.
ఆ మాట వినగానే రూతు సంతోషంగా, ప్రభువా, బహుమతి గురించి కాదు ప్రభువా, మీరు నాకు ప్రత్యక్షమయ్యారు కదా, అది చాలు ప్రభువా. మీరు చెప్పింది నేను సకలము చేస్తాను. నయోమిని నా కన్న బిడ్డలాగా చూస్తాను. కన్న తల్లిగా కూడా కాదు ప్రభువా, కన్న బిడ్డలాగే చూస్తాను అని అనడంతో ప్రభు ఆమెను దీవించి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. అప్పట్నుండి రూతు నయోమికి పరిచర్యలు చేస్తూ భోజనం తినిపిస్తూ ఉంటుంది. జరిగిన విషయం ఏంటి అనేది రూతు నయోమికి చెబుతుంది. ఆ మాటలు విని నయోమి బాధగా, ఎందుకు ప్రభువా నన్నిలా పరీక్షిస్తున్నావు? నా కుమారుణ్ణి మార్చమని అడిగాను కదా, కాని అది చెయ్యడం లేదు ఎందుకు? ఆయన ఏది చేసినా సమస్తము మన మంచి కోసమే కదా, వేచి చూద్దాం ఏం జరుగుతుందో అని అంటుంది. అలా ఇక రోజులు గడుస్తూ ఉన్నాయి. తల్లి గురించి పూర్తిగా పట్టించుకోవడం సామేలు మానేస్తాడు. ఊరు మొత్తం తల్లి గురించి చెబుతూ అప్పులు చేస్తూ ఉంటాడు. అలా చాలామంది దగ్గరకు వెళ్ళి వారితో కన్నీటితో మాట్లాడతాడు.
నా తల్లి ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. నా దగ్గర సరైన డబ్బు లేదు. నేను ఆమెను బ్రతికించుకోవడానికి డబ్బు చాలా అవసరం. మీలో నాకు ఎవరైనా సహాయం చేయండి. తర్వాత పనిచేసి మీకు ఆ డబ్బుని నేను తిరిగిచ్చేస్తాను
అని చెప్పడంతో వారు కూడా జాలిపడి డబ్బులిస్తూ ఉంటారు. అలా ఆ డబ్బుతో సంతోషంగా స్నేహితులతో గడుపుతూ ఉంటాడు సామేలు. అలా కొన్ని రోజుల తర్వాత అతను చేస్తున్నదంతా కూడా ఆ ఊరి వాళ్లకు తెలుస్తుంది. చాలామంది కూడా అతని దగ్గరకు వచ్చి ఆ డబ్బులు తిరిగి అడుగుతారు. అప్పుడు సామేలు వారితో ఈ విధంగా అంటాడు.
మీరు నాకు డబ్బిచ్చారని ఎవరన్నా సాక్ష్యం ఉన్నారా? ఏదన్నా రుజువుందా? రుజువు సాక్ష్యం లేదు కాబట్టి నేను డబ్బు తీసుకోలేదు. మీరు నాకు డబ్బివ్వలేదు
అని గట్టిగానే చెప్తాడు. దాన్నంతా విని వాళ్ళు చాలా కోపంగా ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇలాంటి వారికి డబ్బిచ్చి మనం చాలా పెద్ద తప్పు చేశాం. వీడు డబ్బు తీసుకున్నదే కాక మన మీదే వ్యతిరేకత చూపిస్తున్నాడు. పైగా ఈ ఊర్లో వీడే ప్రభు మార్గంలో లేకుండా ఇతరులను కూడా పాడు చేస్తున్నాడు. ఇలాంటి వాడు మన ఊర్లో అస్సలుండకూడదు. వీడిని బహిష్కరణ చేద్దాం. అందరూ కలిసి ఒకే మాటగా నిలవండి.
అప్పుడు వారి ఊరిలో అతని గురించి పంచాయతీ మొదలవుతుంది. ఆ గ్రామ పెద్ద ఆదాము వారిని నిలబెట్టి,
మీరు చెప్పిన మాట నిజమేనా సమూయేలు? నీవు నోరు విప్పకపోతే నీకు నిజమేమిటి అనేది తెలీదు. వీరందరూ నా మీద కావాలని అబద్ధం చెబుతున్నారు. వారు నాకు డబ్బివ్వలేదు. సరే, ఒకరిద్దరు నీ మీద అబద్ధం చెప్పారంటే నమ్మొచ్చు. కానీ ఇంతమంది కలిసి నీ మీద అబద్ధం ఎందుకు చెబుతున్నారు అంటే నువ్వు తప్పు చేశావనే కదా. నీవు ప్రతిరోజు ఆ డబ్బుని దుబారాగా ఖర్చు పెట్టడం నేను చాలాసార్లు చూశాను. నువ్వు నిజం చెప్పకపోతే నీకు కొరడా దెబ్బలు తప్పవు
అని అంటాడు. ఆ మాటకి సామేలు భయపడి,
వద్దు వద్దు, నేను నిజం చెప్తాను. వీళ్ళందరూ నాకు డబ్బిచ్చిన మాట నిజమే. వాటిని నేను ఖర్చు పెట్టిన మాట కూడా నిజమే. కానీ ఇప్పుడు నేను తిరిగివ్వడానికి నా దగ్గర డబ్బు లేదు. తల్లి పేరు చెప్పి నువ్వు డబ్బు సంపాదించావు. నీ తల్లిని పట్టించుకోవడం లేదు. ఇలాంటి కొడుకు అసలు ఎవరికీ ఉండకూడదు. అసలు ఈ ఊర్లో నీలాంటి వాడు ఉండడానికి వీల్లేదు. నిన్ను బహిష్కరణ చేస్తున్నాం
అని అంటాడు. ఆ మాట వినగానే అతను
వద్దొద్దు, దయచేసి నన్ను అలా చెయ్యొద్దు
అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక్కడ జరుగుతున్న విషయమంతా చూసిన రూతు చాలా బాధగా నయోమి దగ్గరికి వెళ్ళి అదే విషయాన్ని చెబుతుంది. దానిని విన్న నయోమి ఏడుస్తూ, ప్రభువా, నీకిది న్యాయమా? నా కుమారుణ్ణి నా నుండి దూరం చేస్తున్నారు. నీవే కాపాడు నా తండ్రి. నీవు గొప్ప కార్యము నా యందు చెయ్యి ప్రభువా, చెయ్యి ప్రభువా అంటూ ఏడుస్తూ మొరపెట్టుకుంటుంది. ఇది ఇలా ఉండగా అక్కడికొక వ్యక్తి వచ్చి వారితో,
నేనితను కట్టవలసిన డబ్బు మొత్తాన్ని వీళ్ళందరికీ తిరిగిచ్చేస్తాను. వీడినిక్కడే ఉంచండి. ఇతను ఇవన్నీ మానేసి సొంతంగా పనిచేసుకుంటాడు.
ఆ మాట వినగానే వాళ్ళందరూ,
అసలు మీరెవరు? ఎందుకు ఇతనికి సహాయం చేయాలనుకుంటున్నారు? ఇతనికి మీరు సహాయం చేసినా అతని బుద్ధి మాత్రం మారదు. లేదు, అది మీరు ఎలా చెప్పగలరు? ప్రభువైన క్రీస్తు మీతో చెప్పలేదా, మీ వలె మీ పొరుగువారిని ప్రేమించాలి అని? మీ ఎదుట ఎవరన్నా అపరాధం చేసిన ఎడల వారి అపరాధములు మీరిక్కడ క్షమించినట్టు మీ అపరాధములు దేవుడి సన్నిధిలో క్షమించబడతాయి. ఆ విషయం మీకు తెలుసు కదా
అని అంటాడు. అందుకు వాళ్ళు ఏం మాట్లాడకుండా ఉంటారు. ఆ వ్యక్తి వారికి డబ్బుని తిరిగిచ్చేస్తాడు. ఇక డబ్బు తీసుకొని ఎక్కడ వాళ్ళక్కడ వెళ్ళిపోతారు.
ఆదాము మాత్రం వచ్చిన వ్యక్తిని చూసి,
మీరు సహాయం చేయడానికి వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. ఇతనికి మీరేమవుతారో నాకు తెలియదు, కానీ మీరే ఇతన్ని ప్రభు మార్గంలో నడిపిస్తారని నా మనసు చెబుతుంది. అదే నిజమైతే నేను అనుకున్నది కూడా నిజమవుతుంది. వందనాలు
అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు ఆదాము. అందరూ అక్కడ్నుండి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి సామేలుతో మాట్లాడుతూ,
నేనెవరో ఏంటోనని ఆశ్చర్యపోతున్నావు కదా. నేను నీకు బాగా తెలుసు. నీవే నన్ను విడిచి ఉన్నావు. కానీ నేను నిన్ను మాత్రం విడిచిపెట్టలేదు. ఇక ఇవన్నీ వదిలేసి ప్రభువైన క్రీస్తు మార్గంలో నడిచి కష్టపడి పనిచేసి నలుగురిలో ఆయనకు ప్రత్యేకతను తీసుకొనరా.
ఆ మాట వినగానే అతను ఏడుస్తూ
మీరెవరో నాకు అర్థమైంది ప్రభువా
అంటూ కాళ్ళు పట్టుకుంటాడు. వెంటనే ఆ వ్యక్తి ప్రభువుగా మారుతాడు
మీరిక్కడకు వచ్చిన దగ్గర నుండి నా మనసు చెబుతుంది ప్రభువా, ప్రభువు వచ్చాడు, ప్రభువు వచ్చాడు అని. నా శరీరం శరీరంలాగా లేదు. ప్రభువా, నన్ను క్షమించు. నేను నీ మార్గంలో నడవక తల్లిని కూడా విడిచి ఆమెను కష్టపెట్టాను. ఇక మీదట అలాంటిది జరగదు ప్రభువా. నేను కష్టపడి పనిచేసి నీకు గొప్ప మహిమను తీసుకొని వస్తాను
అని అంటాడు. ప్రభువైన క్రీస్తు అతన్ని దీవించి అక్కడ్నుండి మాయమై నయోమికి ప్రత్యక్షమై నయోమితో,
నయోమి, ఇక మీదట నీకంతా మంచే జరుగుతుంది. నీ దుఃఖదినములు ముగిసినవి.
అంటూ పలికి అక్కడ్నుండి మాయమైపోతాడు క్రీస్తు ప్రభు. అప్పుడే కొడుకు ఇంటికొస్తాడు. తల్లికి జరిగిన విషయమంతా చెప్తాడు. తల్లి కూడా ఇక్కడ జరిగిన విషయమంతా చెబుతుంది. ఇక వాళ్ళిద్దరూ కలిసి ప్రార్థన చేస్తూ ఉండగా రూతు కూడా అక్కడకు వచ్చి ప్రార్థన చేస్తూ ప్రభువుని ఘనపరుస్తుంది. అప్పట్నుండి అతను ప్రభువు మార్గంలో నడుస్తూ కుటుంబానికి ఆశ్రమంగా ఉంటాడు. కరుణామయుడు ప్రభువు. ఆదాము భార్య మరణించిన తర్వాత ఆదాము ఒంటరిగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. పలువురు ఆయనను వివాహం చేసుకోమని సలహా ఇచ్చినను ఆదాము దానిని వినలేదు. ఒకరోజు సుంకరి ఆదామును చేరుకుని,
ప్రభువు నీకేం చేశాడు? నీ భార్యని నీ దగ్గర నుంచి దూరం చేశాడు. అయినా నువ్వు ఆ ప్రభువుని విడిచిపెట్టకుండా ఉన్నావెందుకు?
ఆదాము అతనితో ఇలా చెబుతున్నాడు.
సుంకరి, ఒకప్పుడు నువ్వు గొప్ప సాక్ష్యం దేవుడి ఎదుట ప్రజల ఎదుట చెప్పి ఉన్నావు. దేవుని వల్ల గొప్ప కార్యములు చూశానని. ఇప్పుడు నువ్వు నాతో ఇలా పలుకుట నాకేమాత్రం నచ్చలేదు. ధర్మశాస్త్రనందు ఒకచోట ఇలా రాయబడి ఉంది, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును అని. మరి నీవెందుకిలా పలుకుతున్నావో నాకు అర్థం కావటం లేదు.
ప్రభువు నన్ను విడిచి ఉన్నాడు, నన్ను మరిచున్నాడు. నేను ఎలాగైనా అతని వద్దకు వెళ్తాను. నీవు చాలా తప్పు మాట్లాడుతున్నావు. దేవుని వలన అతనికి రక్షణ ఏమియూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. దావీదు కీర్తన నువ్వు చూడలేదా? మనం ఎప్పుడూ అలా పలక్కూడదు. సుంకరి, నా మాట విను. దేవుని పరీక్షకు సిద్ధమై ఆయనకు ప్రార్థన చేయి. నీ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది.
ఆదాము చెప్పిన మాటలకు సుంకరి,
వాక్యాన్ని వినిపించి మళ్ళీ నాకు ప్రార్థన మార్గాన్ని చూపించావు. పద, ఇద్దరం కలిసి నిర్మానుష్య ప్రదేశంలో ప్రార్థన చేసుకుందాం.
ఆ విధముగా ఆదాము సుంకరి భక్తి మార్గాన్ని ఎంచుకొని ప్రభువు పేరట ప్రార్థన చేయిస్తూ ఉంటారు.
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టునప్పుడు నాకుత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. యెహోవా, నా మాటలు చెవినబెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుంచుదును. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు
అని వాక్యానుసారం ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. సుంకరి ప్రార్థన చాలా వినసొంపుగా ఉంటుంది. ప్రభువైన క్రీస్తు అతని ప్రార్థన ఆలకించాడు. ఆకాశమందు ఆసీనుడయ్యున్న ప్రభువు,
సుంకరి, నీ ప్రార్థన నేను విన్నాను. ఇక మీదట నీవు నా మార్గంలో నడిచి నన్ను కనపరిచెదవు. నీకు వేయింతల ఆశీర్వాదం లభించను
అని ప్రభువు పలికెను. ఇక భూలోకంలో ఉన్న వాళ్ళిద్దరూ కూడా ప్రార్థన ముగించుకొని అక్కడ్నుండి వెళ్ళిపోతారు. సరిగ్గా వారం రోజుల తర్వాత సుంకరి చాలా సంతోషంగా ఆదాము దగ్గరికి వస్తాడు.
ఏంటి సుంకరి, అంత ఆనందంగా ఉన్నావు? ఏం జరిగింది? నా భార్య గర్భవతి అయింది. మాకు వివాహం జరిగి 10 ఏళ్లలో ఇలాంటి శుభవార్త మేమెప్పుడు వినలేదు. దేవుడు మమ్మల్ని బహుగా దీవించాడు. మనం దేవునితో నివసిస్తే దేవుడు మనల్ని ఎప్పుడూ బహుగానే జీవించేలా చేస్తాడు. అందులో ఎలాంటి ఆశ్చర్యం లేదు. మిత్రమా, మరి నువ్వెందుకిలా ఒంటరిగా ఉన్నావు? ఒంటరిగా ఉండటం మేలు కాదని నీకు తెలుసు కదా. నేను నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను, నీకు వివాహం జరిగేలాగా. దేవుని చిత్తమై ఉంటే అన్నీ జరుగుతాయి.
ఆ మాటలకు సుంకరి అవును అని చెప్పి అక్కడ్నుండి ప్రతిదినమున సుంకరి, సుంకరి భార్య కుమారి ఇద్దరూ కూడా ఆదాము గురించి ప్రార్థన చేయిచూ ఉండగా ప్రభువు వారి ఎదుట ప్రత్యక్షమవుతాడు.
ప్రభువు ముఖదర్శనంతో ఆ ఇరువురి ముఖము కోటి సూర్యుల కాంతి వలె వెలుగుతూ ఉండెను. ఇరువురు ప్రభువుకు స్తుతిస్తోత్రములు చెల్లించిరి.
ఆదాము గురించి మీరు ప్రార్థన చేయటం చాలా మంచిది. మీరు కోరినట్లుగానే ఆదాముకి వివాహం జరుగుతుంది. అది ఎవరితోనో కాదు, నీ యొక్క సహోదరి ఓర్పా.
ఆ మాట వినగానే వారు చాలా కంగారు పడుతూ,
ప్రభువా, ఆమె విధవరాలు, ఆమెతో వివాహం ఎలా సాధ్యం ప్రభువా? స్త్రీ మళ్లీ వివాహం చేసుకొనుట నేరము కదా. తను భర్త మరణించి వివాహం చేసుకుంటుంది, కానీ తనతో భర్త ఉన్నప్పుడు వివాహం చేసుకొనుట లేదు. నేను వారిని దీవించెదను
అని దేవుని కుమారుడు చెప్తున్నప్పటికీ సుంకరి భార్య ప్రభుకుమారి మాత్రం తన మనసులో ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉంటుంది. దేవుడు ఎందుకు ఇలా చెప్తున్నాడు? ఆయన ముందే బహుగా దీవించిన ఎడలా ఆమె జీవితం మరొకలాగా ఉండేది. ఇలా విధవరాలుగా ఎందుకుండేది అని తనలో తాను అనుకుంటూ ఉండగా ప్రభువు ఆమె యొక్క ఆలోచనను గ్రహించి,
ప్రభుకుమారి, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు అర్థమైంది. కర్మలను బట్టి వాళ్ళ కాలానికి గడువుంటుంది. మీరు చేసిన కర్మలకు గాను మీరు వాటిని పూర్తిగా ప్రతిఫలం అనుభవించాల్సిందే. ఎప్పుడూ ఎవరికి ఏది చేయగలనో అది నాకు సమస్తము తెలిసింది.
ఆ మాటలకు ఆమె చాలా బాధపడుతూ, నన్ను క్షమించు ప్రభువా, నేను పొరపాటు పడి ఉన్నాను. ఇంకెప్పుడు కూడా మీ వద్ద ఇలాంటి ప్రస్తావన తీసుకురాను. ఆలోచనలో కూడా ఎలాంటి మార్పు ఉండదు. నన్ను క్షమించవా అని ప్రాధేయపడుతుంది. ప్రభువు అక్కడ్నుండి మాయమైపోయిన పిమ్మట భార్యాభర్తలిద్దరూ కూడా జరిగిన విషయమంతా ఆదాముకు చెప్పెను. కొన్ని దినముల పిమ్మట ఓర్పా ఆదాముకి వివాహం జరిగెను. ప్రభువైన క్రీస్తు వారిని ఆకాశమునందు నిలబడే వారిని దీవించియున్నాడు. వివాహం జరిగిన కొన్ని రోజులకంతా చాలా బాగుంటుంది. ఇరువురు ప్రార్థనా మందిరంలో కూర్చుని దేవుని కీర్తనలతో ఆరాధిస్తూ ఉంటారు. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. మీ బ్రతుకులో పాపమా కలతలా, మీ హృదయంలో బాధల కన్నీరా, మీ కన్నీరంత తుడిచివేయు రాజు యేసు కోసం. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో అని ఆమె పాడుతూ ఉండగా అటుగా వెళ్తున్న ఒక కారులో ఒక అయ్యగారొస్తారు.
అయ్యగారు ఆమె పాటను ఆలకించి మందిరంలోకి ప్రవేశిస్తాడు. అయ్యగారు పూర్తి పాటను విన్న తర్వాత,
చూడమ్మా, నీవు దేవుని యొక్క గీతాలు చాలా బాగా ఆలపిస్తున్నావు. నీలాంటి మధురమైన గాత్రం కోసం మేము చూస్తున్నాం. ఖచ్చితంగా నేను మీకు అవకాశం ఇస్తాను. ప్రభు పాటలు పాడి ఆ ప్రభువుని ఘనపరచుటకు కూటమిని ఏర్పాటు చేద్దామనుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా ఆ కూటమికి రండి
అని అయ్యగారు ఆమెతో చెప్పినప్పుడు ఆమె సరే అని అంటుంది. అలా రోజులు గడుస్తున్నాయి. కొన్ని కారణాల వల్ల కూటము జరగదు. అలా ఉండగా ఒకరోజు భార్యాభర్తలిద్దరూ ప్రార్థన చేయిచూ ఉండగా అయ్యగారు అక్కడికొస్తారు.
ప్రభువు నాకు దర్శనంలో మాట్లాడి ఉన్నారు. ఇక్కడ మందిరంలో ఏర్పాటు చేసి సేవని ప్రారంభించమని నాతో చెప్పారు. కానీ ఇక్కడందరూ దేవుని మందిరానికి వెళ్తున్నారయ్యగారు. అలాంటప్పుడు ప్రభు ఇక్కడ ఎందుకు సేవని ఏర్పాటు చేయమంటారు?
అప్పుడే వాళ్ళకి కబురు అందుతుంది, అక్కడ అయ్యగారు పరలోకమునకు చేరుకున్నారు అని. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, ప్రభువు ఏది చేసినా ఆయనకు సమస్తము తెలుసుంటుంది అని. కొత్తగా వచ్చిన అయ్యగారు అక్కడ వారికి సువార్తలు చెబుతూ ఉంటారు. అలా ప్రశాంతంగా జీవితం సాగిపోతూ ఉంది. ఆదాము దేవుని కృపచేత దీవించబడి చాలా ధనవంతుడవుతాడు. అతడు ఎంతో మందికి దాంట్లోనే దానం చేస్తూ సంతోషంగా ఉంటాడు. దానిని చూసిన సుంకరి ఆదాము దగ్గరికి వచ్చి,
ఆదాము, నిన్ను దేవుడు ఎందుకిలా దీవించున్నాడు? నేను కూడా నువ్వు చెప్పిన దినం నుండి ప్రభుని ప్రార్థిస్తూ ఆయన ఆరాధనలో పాల్గొంటున్నాను. కానీ నీలాగా మేము ఆశీర్వాదం పొందలేదు. దానికి కారణం ఏముంటుందో అర్థం కావటం లేదు. సుంకరి, అర్థం కాకపోవటానికి ఇక్కడ ఏమీ లేదు. ప్రభువుని అడుగు, నీకు సమస్తము నీ కళ్ల ముందే ఉంచుతాడు.
ఆ మాటలకి సుంకరి ఆదామును విడిచి ఏకాంతముగా ప్రార్థన చేయడం మొదలుపెట్టెను.
దయగల తండ్రి, నేను నీ బిడ్డనయ్యుండి అభివృద్ధి పొందలేకపోవడానికి కారణం నాకైతే తెలియదు. నేనేదైనా తప్పు చేసిన ఎడల మీరు దాన్ని నా ముందు పరచండి. దానిని నేను సరిచేసుకొనుటకు నాకు అవకాశం ఇవ్వండి ప్రభువా. నేను కన్నీటితో అడుగుతున్నాను ప్రభువా, నా దేవా, నా ప్రభువా
అంటూ ఏకాంత ప్రార్థన చేయడం మొదలుపెట్టెను. అప్పుడు దైవకుమారుడు అక్కడ ప్రత్యక్షమాయెను.
సుంకరి, నీలో ఒక చిన్న లోపం ఉంది. ఆ రోజు మీ ఇంటి వద్దకు ఒక కుంటివాడు వచ్చి ఉన్నాడు. వాడు నిన్ను దానమడిగినప్పుడు నీవు వానికి సహాయం చేయుటకు తిరస్కరించి ఉన్నావు. అక్కడికొచ్చింది ఎవరో కాదు, నేనే. నీ యొక్క బుద్ధిని పరీక్షించటం కోసం నేనే అక్కడికొచ్చాను. కానీ నీవా సమయంలో చాలా బిరుసుగా ప్రవర్తించావు, చాలా మాటలు దొర్లావు. నీవు సహాయం చేయగల స్థితిలో ఉండి కూడా చెయ్యలేకపోయావు. దానివల్ల నీకు రావాల్సిన పూర్తి ఆశీర్వాదం నా నుంచి రాలేదు.
ఆ మాట వినగానే సుంకరి పెద్దగా ఏడుస్తూ,
ప్రభువా, నన్ను క్షమించు. మీరు నా కోసం వచ్చినప్పుడు నేను తిరస్కరించాను. ఇక మీదట నేనెప్పుడూ కూడా ఎదుటి వారికి సహాయం చేయకుండా ఉండలేను ప్రభువా. నన్ను ఆశీర్వదించు. పనికిరాని రాయిని మంచి రాయిగా మార్చు. సుంకరి, నీ కన్నీటితో నీ పాపం తొలగిపోయింది. నీకు క్షమాపణ దొరికింది. ఇక మీదట ఎప్పుడూ పొరపాటు చేయకు. నిన్ను నేను ఆశీర్వదిస్తున్నాను.
అని దైవకుమారుడు సుంకరుడి దీవించి అక్కడ్నుండి పరలోకమునకు చేరుకొనెను. ఆ దినము నుండి సుంకరి బహుగా ఆశీర్వాదము పొంది ఆదాముకు సమానముగా ధనికుడయ్యెను. ఇక ఇరువురు కలిసి ఎంతోమంది పేద ప్రజలకు సాయం చేస్తూ ప్రభువు పేరట గొప్ప సాక్ష్యాన్ని అందిస్తూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. చిన్న ప్రార్థన. ప్రభువా, ఈ చిన్ని ప్రాణాలను తృప్తిపరిచి మా యొక్క వ్యాధులను మీరు ముట్టి స్వస్థపరిచి మమ్మల్ని కూడా బహుగా ఆశీర్వదించమని, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి దీవెన కలిగించమని, నీ ప్రార్థనను మీ సన్నిధికి చేర్చుకుని విజయవంతం చెయ్యమని, అపవాది క్రియలు అన్నీ కూడా మీరు మంటపరచమని క్రీస్తు పరిశుద్ధ పుణ్యనామంలో అడిగి ప్రార్థన చేసి వేడుకుంటున్నాం దైవకుమారుడా. ఆమెన్.